నమస్కారం, ఎస్పీ న్యూస్కి స్వాగతం. రానున్న సార్వత్రిక ఎన్నికలలో గత ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ఓటు నమోదైన పోలింగ్ కేంద్రాల పరిధిలో ప్రత్యేక క్యాంపులు నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాధవీలత స్పష్టం చేశారు. మంగళవారం రాజానగరం మండలం తూర్పు గోనెగూడెం ఎంపీపీ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను నూట ఎనభై ఆరు, నూట ఎనభై ఏడులను ఎస్పీపీ జగదీష్తో కలిసి జిల్లా ఎన్నికల అధికారి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ త్వరలో ఎన్నికల కమిషన్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలిపారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకునేలా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల పరిధిలో ప్రత్యేక స్వీప్ కార్యకలాపాలను చేపట్టాలని ఆదేశించారు. బూత్ స్థాయి అధికారులు ప్రతి ఒక్క ఓటరు తప్పకుండా పోలింగ్ కేంద్రాలకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అందుకే ఎప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. ఈ పర్యటనలో సారీ రిపీటెడ్ ఈ పర్యటనలో కలెక్టర్ వెంట ఎస్పీ జగదీష్, ఆర్డీఓ ఏ చైత్రవర్షిని, తహసీల్దార్ అబ్దుల్ రెహమాన్, బిఎల్ఓలు, పోలీసులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఓన్లీ థింగ్ is మేము చేసేది ఏంటంటే ఇప్పుడు ఫైవ్ పోలింగ్ స్టేషన్స్ అర్బన్లో ఉన్నాయి, అవి ఫైవ్ జీరో అయిపోయాయి ఇప్పుడు. సో నిజమా నిజంగానే వల్నరబుల్ కాదా అనేది వెరిఫై చేస్తున్నాం. క్రిటికల్లో పెడదాము అని. సో ఇప్పుడు ఈ రెండు పోలింగ్ స్టేషన్స్ పెట్టారు కదా, టోటల్ ఎన్ని మీది?
Four ma'am.
Four. ఈ రెండు ఇంకొక రెండు ఉంది. అది రీజన్ ఏంటి?
సీతానగరం. అది కూడా ఇలా లా అండ్ ఆర్డర్ ఇష్యూ మ్యామ్.
ఉమ్, అక్కడ కూడా ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి కదా.
అలాంటిదేం లేదు.
సో ఏం చేస్తారు అంటే ఏ, మూడు సెక్టర్స్, రెండు sectors,
Two sectors ma'am, two sectors ma'am.
two sectors covering four polling stations కదా.
Yes ma'am.
ఆ టూ టీమ్స్ని సెక్టర్ టీమ్స్ ఉన్నారు కదా, వాళ్ళని మళ్ళీ ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి ఇట్లా అందరితో డిస్కస్ చేసి నెక్స్ట్ తర్వాత యాజ్ సచ్.